మెగాస్టార్ చిరంజీవికి మామూలు క్రేజ్ లేదన్న సంగతి తెలిసిందే. ఇప్పటికీ యంగ్ హీరోలతో పోటీ పడుతున్న చిరంజీవి గారు అప్పట్లో తన పక్కన నటించిన హీరోయిన్ని కొట్టారట. ఎంతో మంది చిరంజీవి పక్కన నటిస్తే చాలు అనుకుంటారు. కానీ ఒక హీరోయిన్ మాత్రం ఈయనతో నేను నటించడమేంటి అని చాలా చీప్గా చూసేదట. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరంటే nagma. Tollywood ఇండస్ట్రీలోకి కొత్తగా వచ్చిన nagma ఎంత పెద్ద హీరో అయితే నాకేంటి అని చాలా ప్రౌడ్గా బిహేవ్ చేసేదట. చిరంజీవి గారితో కలిసి నటించిన ఫస్ట్ సినిమా షూటింగ్ టైంలో చాలా పొగరు చూపించేదట. చిరంజీవి మాత్రం కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చింది, గొడవ పడేదెందుకు అని ఓపికగా అన్ని భరించేవారట. కొన్నిసార్లు టైంకి షూటింగ్కి రాకుండా డైరెక్టర్స్ని అటు ఆర్టిస్టులను కూడా ఇబ్బంది పెట్టేదట. అంతేకాదు చిరంజీవితో రొమాంటిక్ సీన్ నేను చేయను అని తెగేసి చెప్పిందట nagma. ఇక చిరంజీవికి ఓపిక నశించిపోయి ఆమెను రూమ్కి పిలిచి, నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చావని ఊరికే ఉంటున్నాం. ఇలా నువ్వు ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు డబ్బును వేస్ట్ చేస్తుంటే చూస్తూ ఊరుకోము అన్నారట. అందుకు nagma పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడంతో మేకప్ రూమ్లోనే చెంప చెల్లుమనేలా కొట్టారట చిరంజీవి. ఆ తర్వాత nagma ఇంటికెళ్ళి చిరు బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని చిరుకి సారీ చెప్పి షూటింగ్కి టైంకి వచ్చేదట. అప్పటి వరకు పొగరుగా ఉన్న nagma చిరు కొట్టిన తర్వాత ఆర్టిస్టులతో కూడా సరదాగా గడిపేదట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.